విద్యార్థం పిడిఎస్గా ఈరోజు లగచర్లలోని రైతాంగాన్ని కలిసి పరామర్శిస్తున్న క్రమంలో పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేసి మమ్మల్ని ఈరోజు పోలీస్ స్టేషన్ లో పెడుతున్న పరిస్థితి ఉంది రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు పిడిఎస్ విద్యార్థి నాయకులు చాలా పెద్ద ఎత్తున అరెస్ట్ చేశారు అట్లనే మమ్మల్ని లెగచర్ల పోకుండా చేవేల నుంచి మొయినాబాద్ మొయినాబాద్ చేవేళ్ల మళ్ళీ కూడా దాకా పెద్ద ఎత్తున పోలీస్ చెక్ పోస్టులు పెట్టి ఈరోజు మమ్మల్ని అందరం కూడా అరెస్ట్ చేసిన పరిస్థితి ఉంది అంటే మేము తెలంగాణలో లేవా అని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం అదేవిధంగా ఇంత పెద్ద ఎత్తున చెక్ పోస్టులు పెట్టాల్సిన అవసరం ఎందుకు వచ్చిందని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం మేమేం రౌడీనం కాదు దొంగనం కాదు లేకపోతే సంఘ విద్రోహ శక్తులం కాదు ఈరోజు మేము పేద గిరిజన రైతాంగం సంబంధించినటువంటి వాళ్ళ బాధలు వినడానికి వాళ్ళు పరామర్శించకపోవడానికి కూడా పో పోకుండా మమ్మల్ని అడ్డుకోవడం అనేది సరైనది కాదని చెప్పేసి మేము రాష్ట్ర ప్రభుత్వం తెలియజేస్తా ఉన్నాం ఇప్పటికైనా ప్రజాస్వామ్యాన్ని ఏడో గ్యారెంటీగా ఇస్తున్నటువంటి రేవంత్ రెడ్డి అదేవిధంగా రాష్ట్ర పోలీస్ యంత్రాంగం కూడా దాన్ని గుర్తు చేసుకొని మాకు ఇప్పటికైనా రైతులు గెలవడానికి అవకాశం ఇవ్వాలి మేము వాళ్ళ బాధలు వింటాం వాళ్ళని పరామర్శిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం లేకపోతే ఇంతే అరెస్ట్ కొనసాగిస్తే మాత్రం పెద్ద ఎత్తున అన్ని విద్యార్థి యోజన

క్రమారోలు ఖండించండి ఖండించండి అనే కార్మిక కర్షక విద్యార్థి మీద్యత కార్మిక కర్షక విద్యార్థి లైక్యత